హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది ఈ రోజున వచ్చేసి మనకైతే ఆదివారం ఉంది కాబట్టి రేపు సోమవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తుంది, అలాగే నిన్న శనివారం రోజున ఎంతమందికి అయితే వచ్చిందని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి అసలు మన తెలంగాణలో రైతుల కోసం రైతు భరోసా పథకం ఏ విధంగా పనిచేస్తుంది, అలాగే ఇప్పుడు దాకా ఎంతమందికి అయితే ఇచ్చింది, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో, రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటే మాత్రం కొంచెం వీడియోని ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకురావడం అయితే జరిగిందండి. గతంలో వచ్చేసి మనం చూసుకుంటే సీఎంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు వచ్చేసి రైతు బంధు పేరిట వచ్చేసి ఎకరానికి పదివేల రూపాయలు సంవత్సరానికి అయితే ఇచ్చారు కదా. మొదట్లో ఎనిమిది వేలు ఇచ్చారు, దాని తర్వాత రెండు వేల రూపాయలు పెంచారు. కానీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వస్తే ఏకంగా పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఎప్పటి నుంచో చెప్తున్న విధంగానే అందరూ అనుకున్నారండి. అదేవిధంగా డబ్బులు కూడా వస్తున్నాయేమో అని చాలామంది ఆశపడ్డారు. కానీ మన అందరికైతే నిరాశ మాత్రం ఉంచడం అయితే జరిగిందండి ఈసారి ప్రభుత్వం. ఎందుకంటే మన తెలంగాణలో ఇప్పటివరకు వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది పూర్తి స్థాయిలో ఎవరికైతే రాలేదండి. అలాగే మన అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికే రెండు పంటలు వేయడం జరిగింది. సో అయినా సరే ఇప్పుడు దాకా ఎందుకు ఇవ్వట్లేదని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే రైతులు రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొంది ఉంటారో ఇకపై ఎవరికైతే రాలేదో వాళ్ళ పరిస్థితి ఏంటని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి ఇప్పటి నుంచి మన తెలంగాణలో రేపు సోమవారం రోజున ఉంది వచ్చేసి కాబట్టి ఆరు ఏడు ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే డబ్బులు అయితే అందించడం అనేది జరుగుతుందండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇప్పుడు దాకా మన తెలంగాణలో ముప్పై ఏడు లక్షల మంది రైతుల ఖాతాలో మాత్రమే డబ్బులు అందించడం అయితే జరిగింది. ఎనభై ఒక్క లక్షల మందిలో ఇంకా చాలా ఎక్కువ మందికి అయితే ఉంది కాబట్టి హామీ ఇచ్చిన విధంగానే ఒక్కొక్కటి బయటకు అయితే వస్తుంది కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మీరు మన ఛానల్ తరపున అయితే పొందవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనం అయితే నెక్స్ట్ ఎవరైతే ఈ మధ్యకాలంలో పాస్ పుస్తకాలు పొంది ఉంటారో పోడు భూములు వాటి పరిస్థితి అడుగుతున్నారు కాబట్టి వాటి గురించి కూడా చెప్పాలి. ఏంటంటే ఈ మధ్యకాలంలో ఎవరైతే పోడు భూములకి పట్ట పుస్తకాలు పొంది ఉంటారో వాళ్ళు కూడా ఈసారి నుంచి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.